సన్నీ బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండగా అందరూ కూడా క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే టు you అంటూ విష్ చేస్తూ ఉంటారు. ఇక సన్నీ అయితే కేక్ కట్ చేసి ముందుగా వాళ్ళ నాన్న అయిన ఇంద్రాకైతే తినిపిస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇంద్ర అయిపోయాక వాళ్ళ నానమ్మ అయితే ఇలా వంగుంటుంది. వంగునేసరికి సన్నీ అయితే నానమ్మ నువ్వు అడ్డు తప్పుకో అంటూ సన్నీ అయితే వాళ్ళ నానమ్మని పక్కకు నెట్టేసి స్వరాకి తినిపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ పిన్ని వాళ్ళ చెల్లి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అది చూసి అక్కడ ఉన్న స్వర అయితే happy birthday to you Sunny అని చెప్పి తనకైతే విష్ చేస్తూ ఉంటుంది. ఇక తను కూడా తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ పిన్ని ఒక్కసారిగా షాక్ అయి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో సన్నీ అయితే వాళ్ళ అత్తకు తినిపించడానికి వెళ్తాడు. దాంతో వాళ్ళ అత్త అయితే వెంటనే సన్నీ చేయితో తోసేసి కొట్టేసి ఇలా అంటూ ఉంటుంది, చాలు రా చాలు, అందరూ అయిపోయాక అయిన వాళ్ళందరూ అయిపోయాక ఇప్పుడు కాని వాళ్ళ కోసం తీసుకొని వచ్చావా, మాకేం అవసరం లేదు అని చెప్పి ఆ కేక్ని విసిరేస్తుంది. అది విని అక్కడ ఉన్న ఇంద్ర స్వర వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బాబీ కూడా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే ఏంటి అత్త ఇదిగో తీసుకో అత్త అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఇస్తూ ఉండగా చాలులేరా, ఇప్పుడు ముందు మీరేమో కావాల్సిన వాళ్ళందరూ కూడా తినిపించుకొని మిగిలిందంతా కూడా మాకు ఇస్తారా, ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు, ఎంత అవమానం అయినా మీరు ఆ స్వరాన్ని నమ్ముతున్నారు కదా, ఆ స్వరతోనే ఉండండి రా అని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ వాళ్ళ చెల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ పిన్ని అయితే ఆపురా ఆపు, నీకు అది ఏదో మాయ చేసిందిరా, నువ్వు దాని మాయలో పడి ఉన్నావురా, అందుకే నీకు మా మా గురించి మా విలువ తెలియకంటుంది, అది నిన్ను ఏదో మాయ చేసి నిన్ను ఆ మాయలో పడేసిందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ కూడా ఏంటి మా అమ్మని ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక స్వర అయితే ఏంటి ఎందుకు అలా అపార్థం చేసుకుంటారు అని చెప్పి అంటుంది. అపార్థం కాదే, నువ్వేదో మాయ చేసి మా వాడిని నీ వైపు లాక్కున్నావే అంటూ వాళ్ళందరూ కూడా స్వరాన్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. అదంతా విని బాబీ చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.